నమస్తే, MTV telugu digital media. ఏపీలో రాజకీయాలు గంట గంటకి రంగులు మార్చుకుంటున్నాయి. పొత్తులు ఎవరి కొంప ముంచుతుందో అంటే సీనియర్లకు కూడా తప్పడం లేదు. తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు పార్టీల పొత్తులో కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీకి, కొన్ని నియోజకవర్గాల్లో జనసేనకి తల బొబ్బగట్టే పరిస్థితి ఏర్పడుతుంది. అదే పరిస్థితి ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంగుటూరు నియోజకవర్గం Telugu Desam party incharge, Eluru T D P party జిల్లా ప్రెసిడెంట్ గన్ని వీరాంజనేయులు గారికి టిక్కెట్టు గల్లంతు అయినట్టే మనకున్న సమాచారం. మొదటి నుండి ఉంగుటూరు నియోజకవర్గానికి జనసేన ఉంగుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పచ్చమట్ల ధర్మరాజు గారు తన వంతు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. భీమవరం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు కొటికిలిపూడి గోవిందరావు గారి ద్వారా జనసేన మీద ఒత్తిడి పెంచి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉంగుటూరు నియోజకవర్గంలో జనసేనకి టిక్కెట్ ఇవ్వాలని చాలా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకున్నారు. మరి అదే క్రమంలో మరి mtv కూడా, mtv telugu డిజిటల్ మీడియా కూడా ముందే చెప్పింది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గానికి టీడీపీ జనసేన పొత్తులో జనసేనకే టిక్కెట్టు కూటమి నిర్ణయిస్తుంది, నిర్ణయించినట్టు మనం కూడా ఒకసారి ఒక వీడియో చేసి ఇచ్చాము. అది పచ్చమట్ల ధర్మరాజు గారే టీడీపీ జనసేన పార్టీకి ఉంగుటూరు నియోజకవర్గ అభ్యర్థి రెండు వేల ఇరవై నాలుగులో అని చెప్పి ఇచ్చాం. అక్షరాల అదే జరుగుతుంది, జరిగింది కూడా అనుకోవాలి. అధికార ప్రకటనే తరువాయి. మరి వేళ మరి ఉంగుటూరు నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది, క్షత్రియ ఓటు బ్యాంక్ కూడా ఉంది. కాపు మెజార్టీ కాపు సామాజిక వర్గం ఎటు నిర్ణయం తీసుకుంటే అంటే గెలుపు అవకాశాలు ఉంటాయి. మరి వాళ్ళ ధర్మరాజు గారు, పచ్చమట్ల ధర్మరాజు జనసేన పార్టీ ఇన్ఛార్జి ఉంగుటూరు నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు కూటమి అభ్యర్థిగా టీడీపీ జనసేన దాదాపుగా నిర్ణయించినట్టు అనుకోవాలి.
లీకులు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియాలో లీకులు ఇస్తున్న లీకులను బట్టే అర్థమవుతుంది అభ్యర్థులు దాదాపుగా వాళ్లే అవుతారని. ఇవాళ తెలుగుదేశం పార్టీకి అనుకూల మీడియా పత్రికలో క్లియర్ కట్గా ఇచ్చారు. ఏలూరు జిల్లాలో పోలవరం, కైకలూరు, ఉంగుటూరు జనసేన పార్టీలకే టిక్కెట్ కేటాయిస్తుంది ఉమ్మడి టీడీపీ జనసేన కూటమి అని చెప్పి టీడీపీ అనుకూల పత్రికలో వచ్చిన కథనమే దాదాపుగా ninety percent correct, ten percent last మినిట్లో అయితే చేంజ్ మార్పులు చేపుంటే తప్ప. మరి ఇటీవల అదే పత్రికలో తెలుగుదేశం అభ్యర్థులు ఎక్కడెక్కడ పోటీ చేస్తారని చెప్పి ఇచ్చిన ప్రచురించిన ఆ పత్రికలో ఏలూరు సీటు కూడా టీడీపీకి బడేటి చంటి గారికి అని చెప్పి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ప్రకటించిన విధంగానే ఏలూరు టికెట్ కూడా టీడీపీకి బడేటి చంటి గారికి టికెట్ వచ్చింది. మరి ఈవేళ కూడా ఆంధ్రజ్యోతిలో మరి ఏలూరు జిల్లాలో జనసేన పార్టీకి ఉంగుటూరు, కైకలూరు, పోలవరం టికెట్లు దాదాపుగా ఖరారని చెప్పగానే ఈవేళ ఉంగుటూరు నియోజకవర్గంలో టీడీపీ నాయకులు తీవ్ర ఆవేదన, తీవ్ర మనోవేదనకు గురయ్యారు. గన్ని వీరాంజనేయులు గారు ఒక్కసారిగా కంగుతిన్నాడు. ఒక సాక్షాత్తు ఏలూరు జిల్లాకి టీడీపీ పార్టీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, ఇప్పటి వరకు ఉంగుటూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న గన్ని వీరాంజనేయులు గారికి టిక్కెట్టు గల్లంతు అయ్యే పరిస్థితి రావడంతో ఒక్కసారిగా ఉంగుటూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో టీడీపీ శ్రేణుల్లో ఒక నిరాశ, నిస్పృహలు, అసంతృప్తి జ్వాలలు, తీవ్ర మనోవేదనకు గురై ఉన్నారు కేడర్ అంతా. ఒక గంటలో భీమడోల్లో ఉంగుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద గన్ని వీరాంజనేయులు గారి ఆధ్వర్యంలో టీడీపీ ముఖ్య నేతలు, పార్టీ కార్యకర్తల శ్రేణులతో అత్యవసర సమావేశాన్ని గన్ని వీరాంజనేయులు గారు ఏర్పాటు చేశారు. మరి కార్యకర్తలు, కేడర్ అందరూ నిర్ణయం మేరకే గన్ని వీరాంజనేయులు గారికి రాజకీయ భవిష్యత్తు ఏమిటి, రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకుందాం, పొత్తులో జనసేనకి కేటాయిస్తే గన్ని రాజకీయ భవిష్యత్తు ఏమిటి, ఎటు అడుగులేయాలి, టీడీపీలో కొనసాగాల, టీడీపీని వీడి పక్క పార్టీల వైపు చూడాలా లేదా అనేది ఒక గంటలో భీమడోల్లో జరిగే టీడీపీ ఉంగుటూరు నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో తేలే అవకాశం ఉంది. ఏదేమైనా MTV telugu డిజిటల్ మీడియా ముందే చెప్పింది, ఉంగుటూరు నియోజకవర్గం టీడీపీ ఉంగుటూరు నియోజకవర్గం టిక్కెట్టు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేనకే పచ్చమట్ల ధర్మరాజు గారికి టిక్కెట్ ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా అడుగులు వేస్తున్నారు. Ninety nine point nine percent Pachamatla Dharmaraju గారికి జనసేన టిక్కెట్ అనేది ముందే MTV telugu డిజిటల్ మీడియా చెప్పింది. అదే అక్షరాల నిజమయ్యే పరిస్థితి ఏర్పడింది. మరి టీడీపీ అనుకూల మీడియాలో కూడా వచ్చిన నీటి టీడీపీ అనుకూల పత్రికలో వచ్చిన పేర్లు బట్టి చూస్తే అవే కరెక్ట్ అవుతున్నాయి. దాదాపుగా mtv కూడా ముందే చెప్పిన విధంగా ఉంగుటూరు టీడీపీ జనసేన అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా పచ్చమట్ల ధర్మరాజు గారికి రెండు పార్టీల అధినేతలు టికెట్ కన్ఫర్మ్ చేసిన మనకున్న సమాచారం. కైకలూరు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు మొదటి నుంచి అనుకున్నదే, బీజేపీలో ఉన్నారు. బీజేపీ పొత్తుంటే బీజేపీలో అభ్యర్థిగా ఉంటాడు, బీజేపీ లేకపోతే జనసేనలో జాయిన్ అయ్యి జనసేన అభ్యర్థిగా రంగంలో దిగడానికి కైకలూరు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు క్లియర్గా మొదటి నుంచి నడుస్తున్న సబ్జెక్ట్ అది. కాబట్టి పెద్ద ఆశ్చర్యపడే విషయం కాదు. ఒక ఉంగుటూరుల విషయంలో ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే ఏలూరు జిల్లాకి టీడీపీ అధ్యక్షులు గ గన్ని వీరాంజనేయులు గారికి టికెట్ గల్లంతయ్యే పరిస్థితి రావడంతోనే ఒక సాక్షాత్ పార్టీ ప్రెసిడెంట్కే టీడీపీలో టికెట్ లేకుండా పొత్తుల్లో త్యాగాలు అంటే ఇలాగుంటాయేమో, మరి ఈ త్యాగాలకి గన్ని గారు సిద్ధపడతారా? మరి పార్టీ అధిష్టానాన్ని తీసుకున్న నిర్ణయాన్ని మరి కార్యకర్తల మీటింగ్లు ఎలా నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏం జరగబోతుందో ఒక గంటలో తేలే అవకాశం ఉంది. ఏదేమైనా ఉంగుటూరు నియోజకవర్గం జ టికెట్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన కానీ Telugu M T V Telugu digital media చెప్పినట్టుగానే అదే జరుగుతుంది. ప్రస్తుతం ఉంగుటూరు నియోజకవర్గంలో తాజా పరిస్థితులు అయితే రెండు వర్గాలు టీడీపీ జనసేన మధ్య జనసేన శ్రేణులు హ్యాపీగా ఉన్నారు, టీడీపీ శ్రేణులు అయితే చాలా నిరస నిరాశ నిస్పృహలతో ఆవేదనలో ఆలోచనలో ఉన్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.